శ్రీరామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలదు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా భేదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవలసిందే బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెలుస్తున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడ వెలుస్తున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనం సంపాదించుకున్నటకు కాశీకి వెళుతున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టిస్తారా? కాశీకి వెడితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుని దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందు మాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీ వెడితే నీకు ధనము మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెప్తాం వింటావా అని అడిగారు. నాగంభట్టు అది ఏ దేవుని కథ వివరించండి స్వామి అని వేడుకొనేను. వారు నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కుశలమను రాజ్యం కలదు. ఆ రాజ్యం పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్ట యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రనిచ్చినారు. అతడది పట్టుకుని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయ అను ముగ్గురు రాణులకు ఇచ్చి ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండిగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వస నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవృద్ధులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులు ఇద్దరిని యాగ సంహారార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికి బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటాకిని చంపి శివుని విల్లు విరిసి సీతను పెండ్లాడి అహల్య శాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైక వరం చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసము నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురం కేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖంగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఆ విప్రునకు మరలా రామదేవుని వ్రత కథా విధానం ఇట్లు చెప్పిరి. ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునకు, ఒక ఉండ బ్రాహ్మణునకు, ఒక ఉండ ముత్తైదువునకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలంతా కలిసి తినవలెను. ఆ విధంగా ఐదు లక్షవారములు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పిన వినిన నాగంబొట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్య పిల్లలతో కలిపి ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో రామదేవుని వ్రతము నాసరించి కథ చెప్పుకుని తత్ఫలితంగా ధనలాభము కలుగుట గుర్తించినాడు. అందువల్ల ఐదారు వారములతోనే ఆపివేయక తదనంతరం కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యాలతో ఇష్ట సంపదలతో తొలగుతూగుతున్నాడట. అలాగ కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవాలని అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెం ధనము మూటగట్టుకుని కాశీ కావిడ భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెకు పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంబొట్టు కాశీ ప్రయాణమే వెళ్ళిపోయాను. ఆ మరణ కుమారుడు యాయావరంకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను ఇందుగాని రామ్మ అని పిలవగా తల్లి, నాయన ప్రొద్దుటే దాసి పాసి పని వచ్చే వేళ వంట వేళ అయినది, ఇప్పుడు కథ వినలేను అనెను. మళ్ళీ రాత్రివేళ కథ చెబుతాను ఇందుగాని రామ్మ అనగా, ఇప్పుడేం కథ నాయన, పడకవేళ నిద్రవేళ ఇప్పుడు వినను అనెను. ఆ కారణంగా రామదేవునికి కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగనే వెళ్ళిపో వెళ్ళిపోదలిసిపెట్టి బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొల్లిగిల్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లకు వెడలిపోయాను. పూర్వము నుండి ముష్టి ముష్టి ఎత్తుకునే సిల్లు రాగిసెంబు కూడా దొర్లి వెళుతుపోతుండగా అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మ అని చెప్పగా, అదైనా ఉంచి రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినవట. వారు గూటిలో ఉన్న వెండి కంచం కూడా దొర్లిపోతూ ఉండగా తల్లి ఆ కంచము అంచు పట్టుకుని లాగిందట. అంతటా సగం అంచు భాగం ఉండిపోయి మిగిలినది పక్కింటి వారికి వెళ్ళిపోయినదట. మరునాడు ఏదో పని మీద పొరుగింటికి వెళ్ళిన నాగంబొట్టు భార్య వారింటిలో ఉన్న సగమంచు కంచమును చూసి, ఈ కంచం మాదే అన్నదట. అందుపై ఆ ఇంటివారు, మే మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచం మాదే అన్నారట. నాగంబొట్టు భార్య అలా కాదు, మా ఇంటిలో ఈ కంచము సగమంచు పట్టుకుని వెళ్ళి అంచును కంచమును దగ్గర పెట్ట చూడగా ఆ రెండు అతుకుపోయినవి. కానీ మొత్తం కంచం మాదే అని ఆ పొరుగింటి వారే ఉంచివేసుకున్నారట. నాగంబొట్టు భార్య సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినాదట. అప్పుడు కుమారుడు చూసి ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, రామదేవుని కథ అని చెబుతాను, ఇప్పుడైనా వింటావమ్మా అని అడిగాను. కానీ ఆ తల్లి, నేను కథ వినను, కార్యం వినను, ఏ పనో పాటో చేసుకుంటా బ్రతుకుతాను అనెను.
అందుకు రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినదట. నీ చెల్లెళ్ళని మాత్రం తీసుకువెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పాను. ఆమె ఆజ్ఞ ప్రకారము నారాయణ భట్టు చెల్లెళ్ళని వెంట పెట్టుకుని వర అన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరు చివరకు వెళ్ళేసరికి కాశీ నుండి నాగభట్టు తిరిగి ప్రయాణమై ధనం మూట కట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ ఒక కోనేరు కనిపించింది. ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కొని సుండగా ఎక్కడి నుండో ఒక పెద్ద గరుడు పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుని పోయాను. అయ్యో అని నాగంభట్టు విసారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడుగగా నారాయణ భట్టు, ఏమున్నది నాన్నగారు, యథాప్రకారం ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. ఏయా వారము చెంబు కూడా దొల్లిపోతుండగా నేను చెల్లి చూసి అదే ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలినది. మిగతావన్నీ వెడలిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచం కూడా దొర్లిగిల్లి ఇరుగు పొరుగు వారింటికి పోతున్నవి. అప్పుడు అమ్మ అప్పుడు అమ్మ చూసి కంచం అంచు పట్టుకుని లాగగా సగం అంచు మనకి సగము పొరుగింటికి వెడలిపోయినది. మరునాడు ఉదయమే లేచి వారింటికి నిప్పు కొరకే వెడలి వారింటిలో కంచం అంచు చూసి కంచమంచు మాదే అన్నదట. అందుకు వారు, మీ కంచం మా ఇంటికి ఎలా వచ్చినది? మీ మా మీరు మా ఇంటికి వచ్చినారా? మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచం అంచు పట్టుకొస్తానని తీసుకువెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండూను అతుక్కుపోయి పోయాను. వారు దానిని మాదే అని తీసుకున్నారు. అమ్మ ఇప్పుడైనా రామదేవుని కథ చెప్తాను వింటావని అడగగా నేను కథ వినను కార్యం వినను అన్నది. అందువల్ల రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడిలిపోయాను. చెల్లెల్ని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి అమ్మ ఆజ్ఞాపించాను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటో నాన్నగారు అని అడగగా సరే మీ అమ్మ చెప్పినట్లు చెయ్యమని చెప్పి నాగంభట్టు విసారిస్తూ ఇంటికి వెడిలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట పెట్టుకుని వెళ్ళుచున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించాను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని పెండ్లి పెండ్లి చేయుదును అని నారాయణ భట్టు అడగగా అతను పెండ్లి వద్దు పేరంటం వద్దు అనెను. మరి కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాను. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను చేసుకుంటావని అడగగా అతను నాకు పెండ్లి పేరంటం వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించాను.
ఆ తోటలో అన్నా చెల్లెళ్ళు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పువ్వులు కోసుకుంటూ ఉండగా ఆ యువకుడిని చూసి నారాయణ భట్టు, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని పెళ్లి ఇచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా నేను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను అన్నాడు ఆ యువకుడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా పలానా తోటలో ఉన్నారని చెప్పాను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యునకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అనేను. అంత గురువు బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర సింతాకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చేయండి అని అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకి నమస్కరించి అలా ఎక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బై యాగాల నారాయణమునిచ్చి పెళ్లి చేసినారు. వారు అక్కడే కూర్చొని రామదేవుని కథ చెప్పుకున్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరాల భూమి దారపోస్తా, తీసుకోవాల్సిందని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, కథ అయిన పిమ్మట తీసుకుంటాం, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగిసెంబులో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించండి అని నాలుగెకరాల భూమి వారికి దారిపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయినాడు. వారు ఆ నాలుగెకరాల భూమి అనుభవించుతూ కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దానిని కొంత ధనము పుణ్య దంపతులకు దారిపోయాలని చూస్తున్నాడు. ఎంత వెతికినా ఆయనకు నచ్చిన పుణ్య దంపతులు దొరకలేరు. ఒక రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి పలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి ఇల్లు ధనము దారిపోయమని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయమే లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకు పదనారు మంది బోయిల బోయిలను పల్లకీని పంపినాడు. వారక్కడ వెడలి, ఏముండయి, మా దేవుడు మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత ధనము మీ ఇద్దరికీ దారిపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపినారు. గాన రావలసిందనగా వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి, తర్వాత వెడదాం అనగా బోయేలు కథ విన్న తర్వాతనే ఆ పుణ్య దంపతులను తీసుకువెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో ఆ గృహమును ధనమును వారికి దారిపోసి వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహము నాలుగు ఎకరాల భూమిని అనుభవిస్తూ నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడనే ఉండపోగా కొన్నాళ్ళేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలా మీ దగ్గర ఉంటాను, నేను వెళ్ళి రామదేవుని తీసుకువస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమై వెడలినాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక గొల్లవానిని చూసి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలేమిటని అడిగాను. ఏమున్నది నాయన, నేను పుట్టుకతోనే అంధుడను. వాళ్ళు ఒడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చున్నాను. నా అవస్థ ఎలా ఉంది బాబు అన్నాడట. నారాయణ భట్టు ఒక కథ చెప్తాను వినిదవా అని అడిగాను. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు ఆ నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానమంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. అప్పుడు అతడు, ఓహో, కథతోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దైవనివో ఏ దేవుడివో చెప్పమనను. నారాయణ భట్టు నవ్వి, ఇది రామదేవుని కథా మహత్యం. ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలెను. ప్రసాదము ఆవుపాలు, పంచదార, గోధుమ రవ్వ కలిపి ఐదు ఉండలుగా చేసి రామదేవునకు, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలతో తినవలనని చెప్పి వెడలిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉన్నాడట. ఆ రాజును చూసి నారాయణ భట్టు, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగాడు. నాయనా, నా రాజ్యమును పరాయి రాజులు తీసుకున్నారు. నేను సకుటుంబంగా పరారైపోతుండగా నా భార్య బిడ్డలు దారి తప్పిపోయారు. నా అవస్థ ఎలా ఉన్నది నాయన అని రాజు చెప్పినాడు. సరే, నేను ఒక కథ చెప్తాను వింటానని వింటావని నారాయణ భట్టు అడుగుగా ఆ రాజు అలాగే వింటానని చెప్పవలసిందిగా మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించాను. అంతటా రాజుగారి పరారైన భార్య బిడ్డలు పరారైన రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించాను. ఆ అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుని చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాను అనగా నారాయణ భట్టు, నేను ఏ దేవుణ్ణి కాదు, ఇది రామదేవుని కథామహత్యం. మీరు ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు పూజ చేయమని చెప్పి వ్రత విధానము మరి ఒకసారి చెప్పాను. నారాయణ భట్టు మరలా కొంత దూరం వెళ్ళగా అక్కడ ఒక స్త్రీ విసారిస్తూ కూర్చుని ఉన్నది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు, ఎందుకు విసారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది నాయన, నాకు చిన్నతనంలోనే పెళ్ళయినది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగ చూస్తాము అని వదిలిపో వెళ్ళిపోయాను. కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది నాయన అని చెప్పినది. అప్పుడు నారాయణ భట్టు, నేను ఒక కథ చెప్తాను వింటావా నేను? అలాగే వింటాను నాయన చెప్పు అన్నది. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినాడు.
తరిమివేసిన తల్లిదండ్రులు అత్తమామలు కూడా వచ్చినారట. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూసి, ఏమండే మహానుభావ, మీరు ఏ దైవమో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామని అడిగాను. అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని వ్రత కథ మహత్యము. ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు మానకుండా పూజ చేయవాలని వ్రత విధానమంతా చెప్పి తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలింటికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావా అని అడిగాను. మా ఇంటిలో మడి ఆచారం కుదరదు గనక ఇల్లు లేదు వాకిలి లేదు, వెడిలిపోండి అన్నది ఆమె. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించి తల్లి అని అడిగాను. అందుకు ఆమె తూర్పు దిశ ఈశాన్య మూలం కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పాను. నారాయణ భట్టు స్నానం చేసి మడి బట్టలు ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలు అరుగు మీదకు వచ్చి తూర్పు దిశ ఈశాన్య మూలంగా ఒక పుచ్చుపేటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదం ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చదువుకున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలం దక్షిణ ప్రసాదాలు ఇచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయింది. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షింతలు నెత్తి మీద వేసుకుని కొన్నిటిని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతను ఇలాగ వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనం అయినది. అప్పుడు ఏ వారంకి వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఇల్లు గుర్తుపట్టలేరని ఆ ఇల్లాలు వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఒడ్లు మూటలు వేసుకుని ఇల్లు కానక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూసి, మన ఇల్లు ఇదే, ఇలా రండి అనను. భర్త, ఇది మన ఇల్లు కాదు, నేను రానని చెప్పక, ఇది మన ఇంట్లే, ఇలా ఎందుకైందో చెబుతాను వినండి. ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను ఇల్లు ఇమ్మనను. నేను మా ఇంట్లో మడి ఆచారం కుదరదు, ఇల్లు ఇవ్వనని చెప్పాను. అప్పుడు అతను ఒక కోనేరుని చూపించి తల్లి అనను. తూర్పు దిశగా ఈశాన్య మూలంలో కోనేరు ఉన్నదని చెప్పాను. అతను ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మడి బట్టలు ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలం మూలంగా పెట్టి అందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవుపాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదంగా ఐదు ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకుంటున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదం ఇచ్చాను. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షంతలు నెత్తి మీద వేసుకుని మరికొన్ని అక్షంతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారింది. ఇదంతా ప్రసాద మహత్యం అని చెప్పాను. అంత ఆమె భర్త, ఆయన పూజ చేసుకుంటానంటే వద్దంటావా, నిర్భాగ్యురాల నిర్భాగ్యురాల పాపిష్టిదాన, అతడు ఏ దిశగా వెళ్ళినాడు చెప్పమనగా ఈశాన్య మూలంగా వెళ్ళినాడని చెప్పాను.
అప్పుడు ఆయన మూట అక్కడ పెట్టి నారాయణ భట్టును వెదుకుతూ బయలుదేరాను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఈ బ్రాహ్మణుడికి కనిపించాను. బ్రాహ్మణుడు, ఏముండయి మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సిందని మేము పూజ చేసుకుంటామని అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెదుటకు వెలుస్తున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సిందని మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజ చేసుకుంటామనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమి లేదు, అడగడం నా తప్పే, నేను మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని ఎదుట వెలుస్తున్నాను, నేను ఏ దేవుణ్ణి కాదు, ఇదంతా రామదేవుని కథా మహత్యము. నీవు ఇంటికి వెడలి ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసుకుని కథ వ్రత విధానమంతా చెప్పి నేను రామదేవుని ఎదుటకు వచ్చి వచ్చేటప్పుడు రామదేవుని తీసుకు వచ్చేటప్పుడు మీ ఇంటికి వస్తానని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోని ఎంత మహత్యం ఉన్నది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకుని కథ చెప్పుకొని అష్టైశ్వర్యాలతో తోలుతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రి అనగా అరణ్యాల నుండి పడి వెళుతుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖం తిరిగి మూర్ఛల్లి పడిపోయాను. అప్పుడు రామదేవునకు దయ కలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీరు ఇచ్చి భోజనము చేయదు మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవుని ఎదుటకు వెలుస్తున్నాను, భోజనం మాత్రం చెయ్యను, ఒక కోనేరు మాత్రము చూపిస్తే స్నానం చేస్తానన్నాడు. తూర్పు తీసి ఈశాన్య మూల ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట రామదేవుడు. నారాయణ భట్టు ఆ కోనేరు వద్ద వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండే పీటలు బమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టును రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనము చేదురు అని రమ్మన్నాడట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని ఎదుటకు వెలుస్తున్నాను అన్నాడట. నేనే రామదేవుని అని చెప్పగా, అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలని చెప్పగా అప్పుడు పులి చర్మంతో రుద్రాక్షలతో విభూతి రేఖలతో నడుమున నాగాభరణంతో శిరస్సున గంగతో ప్రక్కన పార్వతితో త్రిశూలము త్రినేత్రములతో నుంచి వాహన రూపుడే ఈశ్వరుని ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారి ఇట్లు స్తోత్రం చేశాను.
వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునానుపతం వందే సర్వసంగవాహినేనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం వరదం శుభం శంకరం భజే అని నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలని కోరినారట.
అప్పుడు ప్రత్యక్షం కావాలని కోరినారట. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంలో నెమలి మాలకతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంకు చక్ర గదాధరుడే నెమలి పింఛములు ధరించి ప్రత్యక్షమైన నారాయణ భట్టు వారిని కూడా ఈ విధంగా స్తోత్రం చేశాను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టును రామదేవుడు ప్రత్యక్షం కావాలని కోరినారట. శ్రీమద్దివ్య మునీంద్ర చిత్తనిలయ సీతా మనోనాయకం వాల్మీకోద్భవ శశినం స్మేరాసనం చిన్మయం నిత్యం నీరద నీలకాయ మమలం నిర్వాణ సందదాయకం శాంతం సత్య సమా సత్యమానమయం శ్రీకరం శ్రీరామచంద్రం భజన స్తోత్రం చేశాను.
అని స్తోత్రం చేసేసరికి హనుమ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావని నారాయణ భట్టుని అడిగాను. అలాగే చేస్తాను కానీ భోజనం అయిన తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తే భోజనం చేస్తానని. రామదేవుడు నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చాను. అప్పుడు ఆ సీతమ్మ తల్లి నాలుగు కూరలు నామకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు పిండి వండి పంచభక్ష పరమాన్నాలు వండి వెండిపీటలు బమిడి కంచాలు వేసి వారి బంధుకోటి పరివార సహితంగా రామదేవుని పరివార సహితంగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించాను.
వెండి కంచాలు.
అందరూ భోజనం చేసి కర్పూర తాంబూలాలు వేసుకున్న తర్వాత నారాయణ భట్టు తనతో రావాల్సిందని కోరాను. అప్పుడు ముందు నారాయణ భట్టు అతని వెనకే రామదేవుడు బయలుదేరి వెళ్ళుతున్నాడట. అలా కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనక్కి తిరిగి చూడగా అతను అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంత నారాయణ భట్టు ముఖం తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాను. అప్పుడు రామదేవుడు దయకలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిసి లేవదీసి మంచినీళ్ళిచ్చి ఏమి ఇలాగూ పడిపోయినావు అని అడిగాను. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు, యోగేశ్వరులు, మునీశ్వరులు, తపస్సులు తెలుసుకొనలేరు. మీ మహత్యం తెలుసుకున్నటకు నేను ఎంతటి వారను? నా తప్పులు క్షమించి నాతో రావాల్సిందని రామదేవుడిని నారాయణ భట్టు మరలా ప్రార్థించాను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తాను అని, నీవు వచ్చినప్పుడు ఎవరెవరి ఇండ్లకు వెళ్ళినావో వారి ఇండ్లకు నన్ను కూడా నీ భుజాలపై ఎక్కించుకుని తీసుకువెళ్ళమనను. నారాయణ భట్టు రామదేవుని తన భుజాలపై ఎక్కించుకుని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనన్న చెప్పిన ఇల్లాలింటికి వచ్చాను. అచట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటున్నారు. ఈ విధంగా తొలత విసారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారింటికి, గొల్లవానింటికి వచ్చిరి. వారందరూ రామదేవుని కథ చెప్పుకొనుచుండగా విని వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించినాడట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లి రామదేవుని తన చెల్లెలి ఇంటికి కూడా తీసుకువెళ్ళగా అక్కడ వారు రాముని దేవుని కథ చెప్పుకొనుచున్నారట. సంతుష్టులై వారికి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించినాడట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు చేతులు కడుక్కొనుటకు నీళ్లు ఇచ్చి దాహమునకు మజ్జిగ ఇచ్చినది. సకల మర్యాదలు చేసినది. అప్పుడు నారాయణ భట్టు మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకువచ్చుతున్నాను, నీవు నీ భర్త మన ఇంటికి రావలెను, మనమందరం పూజ చేసుకుందామని చెప్పినాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషంతో అలాగే వస్తానని నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు రామదేవునితో సహా వారంతా బయలుదేరి వారి గ్రామ పొలిమేరలో వచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూసి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తున్నారని చెప్ప చెప్పినారట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకుని వచ్చి సంతోషంతో కుమారుని కుమార్తెను కౌలించుకుపోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకువచ్చుతున్నాను. మీరు ఇంటికి వెళ్ళి నాలుగు మూలల దులిపి నల్లలుగా అలికి తెల్లని ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు తీసి ఈశాన్య మూలంగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవుపాలు కలిపి ప్రసాదము ఐదు ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధం చేసి కబురు పంపండి. అప్పుడు నేను రామదేవుని తీసుకువచ్చేదని చెప్పినాడు. వారు సంతోషంతో అతడు చెప్పిన ప్రకారం పూజగా అన్నీ సిద్ధం చేసి అతనిని రమ్మని పిలిచింది. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజములపై ఎక్కించుకుని ఆ గ్రామంలో నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి ఆ రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలనని ప్రార్థించాను. అప్పుడు రామదేవుడు వారింటిలో కుడిపాదము పెట్టేసరికి అది పెద్ద ఇంద్రభవనంగా మారిపోయింది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడను, నిన్ను తప్ప అన్యమెరగిన వాడను, నీ భక్తుడను, కాబట్టి అపరాధమునుగా కాక అపసారము గాక భావించక నాకున్న ఈ పుచ్చిపేటయే సింహాసనం అనుకుని దయవుంచి దీనిపై తమరు కూర్చుండవలెనని వినయంగా ప్రార్థించాను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారినాదట.
అంతటా సీత లక్ష్మణ భరత శత్రుఘ్నులు పరివారం సహితంగా శ్రీ రామచంద్రమూర్తి వారింటిలో ఆసీనులై వెలసినాడట. ఆ పూట రామదేవుని వ్రతం చేసుకుని కథ చెప్పుకుని కథాక్షంతలు తన శిరస్సుపై ధరించడం కల్లా ఎక్కడ నుండో ఒక పేద బ్రాహ్మణుడు వచ్చి, ఏముండయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి పెండ్లి చేస్తాము, ఒప్పుకుంటారని అడగ, పెండ్లి చేస్తానంటే వద్దంటామా బాబు, అలాగే చేద్దామని చెప్పి నాగంభట్టు పాకల పందిళ్ళు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకు డెబ్బై యాగాల పెండ్లి చేసినాడట. నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా మరలా రామదేవుని వ్రతం బట్టి ఆవుపాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం చేసి ఆవునేతితో దీపం పెట్టి తూర్పు దిశ ఈశాన్యంలో ఒక పటము ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసి నైవేద్యం పెట్టి ఆయుర ఆరోగ్యాభివృద్ధి అష్టైశ్వర్యాలు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించినాడట. ఈ నోము ప్రపంచమంతా నోసిరి. నోసిన వారందరూ అష్టైశ్వర్యవంతులుగా సుఖము నుండి. రామదేవుని కథ సంపూర్ణం.